ఆది దైవిక దుఃఖం అంటే ప్రకృతి సహజమైన మార్పుల వల్ల కలిగే దుఃఖం. అంటే అతివృష్టి, అనావృష్టి, అతి శీతలం, అతి ఉష్ణం మొదలైనటువంటి వాటి వల్ల కలిగే బాధలు ఇవి ఒక శాతం ఉంటాయంట. అమెరికాలో చూడండి, టార్నడోస్ అని, అలాగే కొన్ని వడగళ్ళ వానలని, మంచు తుఫాన్లని, భూకంపాలని, అరణ్యాలు అంటుకుపోవడం అని, అగ్నిపర్వతాలు పేలడమని, సునామీలని, ఎన్నో రకాలైనటువంటి ప్రకృతిలో ఉండేటువంటి మార్పుల వల్ల ఉన్న వాళ్ళందరికీ కూడా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. చేత శంకరాచార్య వారు ఏమన్నారంటే, ఇవన్నీ మనల్ని బాధిస్తూ ఉంటాయి.